అందరికీ నమస్కారం అండి. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేమంటే ఇప్పుడు మనం వేసవకాలంలో ఉన్నాము. వేసవకాలంలో చాలామంది చెమట పొక్కులని, ఒళ్ళు పేలడం అని ఇట్లాంటి సమస్యతో చాలా ఇబ్బందులు పడుతుంటాం. అయితే కొంతమంది ఈ రకరకాల పౌడర్స్ అని ఇవేవో వాడుతుంటారు. సరే, వాళ్ళ సంగతి పక్కన పెడితే ప్రకృతి పరంగా ఆ చెమట పొక్కుల్ని, ఒళ్ళు పేలటం అనేటువంటి సమస్య నుంచి బయటపడాలంటే ఒక మంచి చిట్కా చెప్తానండి. అదేమంటే తాటి ముంజలు. చాలామందికి తెలుసు తాటి ముంజలు. ఆ తాటి ముంజలు, లేత ముంజల్ని తీసుకుని వచ్చి దాంట్లో వాటర్ ఉంటుందండి. ఆ వాటర్ ఇంపార్టెంట్. జాగ్రత్తగా ఆ వాటర్ని మనం ఒక గిన్నెలోకి తీసుకుని స్నానం చేయడానికి ఒక గంట ముందు మన శరీరం పైన ఆ చెమట పొక్కులు, ఆ ఒళ్ళు పేలటం అనేది ఎక్కడైతే ఉందో మన ఆ శరీరం అంతా రాసుకుని ఒక గంట సేపు తర్వాత, ఒక గంట ఆగి ఒక గంట తర్వాత స్నానం చేస్తే, అట్లా మళ్ళీ 2 రోజులు గ్యాప్ ఇచ్చి, అట్లా మళ్ళీ 2 రోజులు గ్యాప్ ఇచ్చి, అంటే 2 రోజుల తర్వాత మళ్ళీ 2 రోజుల తర్వాత, అట్టా 3 సార్లు అనేది తాటి ముంజలు వాటరు ఆ చెమట పొక్కుల పైన ఒళ్ళు పేలటం అనేటువంటి సమస్య ఎక్కడైతే ఉందో మన దేహం మీద ఆ వాటర్ రాసుకుని ఆ యొక్క సమస్య నుంచి బయటపడాలని తెలియపరుస్తున్నాను. కాబట్టి న్యాచురల్గా ఒళ్ళు పేలటము, చెమట పొక్కుల సమస్యలు ఉన్నవాళ్ళు న్యాచురల్గా తగ్గించుకోవాలని తెలియపరుస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే ఫాలో అవ్వమని, లైక్ చేయమని, అలాగే కామెంట్లు కూడా పెట్టమని, అది ఏమైనా మీకు అది మార్పు వచ్చినా రాకపోయినా కామెంట్లు కూడా పెట్టమని, మీకు తెలిసిన వారికి ఈ వీడియో షేర్ చేయమని తెలియపరుస్తూ అందరికీ ధన్యవాదాలు.